Hi, hello, welcome to Vasanthi kitchen special. ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు మీకు బిర్యానీ మసాలా చూపిద్దాం అనుకుంటున్నా. ఇది నా స్టైల్లో, కానీ నేను ఎక్కువ ఎక్కువ మాత్రం చేసి పెట్టాను, ఎందుకంటే దాంట్లో ఫ్లేవర్ అంతా పోతుంది. కొంచెమే చేసి పెడతా, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకే చేసి పెడతా, అంతకంటే ఎక్కువ చేసి పెట్టాను అనమాట. దాంట్లో అంటే అప్పటికప్పుడు చేసుకున్న దాంట్లో ఉన్నంత ఫ్లేవరు చేసి పెట్టిన దాంట్లో ఉండదు, అందుకే కొంచెమే చూపిస్తున్నాను నేను మీకు. ఇప్పుడు చూడండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను నేను. ధనియాలు ధనియాలు ఎంత తీసుకుంటామో దాంట్లో వన్ ఫోర్త్ జీలకర్ర, ఇది కసూరి మెంతి కొన్ని. ఇప్పుడు అన్నీ ఇవన్నీ almost one half half teaspoon ఉన్నాయి ఇవి. మిరియాలు, పువ్వు, ఇదేం రాతి పువ్వు అంటారు కదా ఇది, షాజీరా హాఫ్ టీ స్పూని, యాలకులు హాఫ్ టీ స్పూను, రెండు మరాఠీ మొగ్గలు, స్టార్ ఫ్రూ స్టార్ యాన్, తర్వాత జాజికాయ, సోంపు, జాపత్రి, దాల్చిని, లవంగాలు. ఇదైతే మీకు తెలుసు కదా బగారా పత్తా, కొంచెము ఇవి గులాబీ రేకలు. ఇవి కనుక మీకు మిరపకాయలు కనుక కారం ఉంటే కొన్ని గింజలు తీసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం కారం యాడ్ చేసినప్పుడు మనకి కరెక్ట్గా తెలియదు అనమాట. అందుకని కొంచెం మీరు గింజలు తీసేసుకుంటే కారం తక్కువ ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ లైట్గా మనం ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ వేయించుకుందాము. ఇవి ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం ధనియాలు కొద్దిగా వేయించుదాము, ఎందుకంటే ఇవన్నీ ఊరికనే వేగిపోతాయి కదా. ధనియాలు ఒక్కటి కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర యాడ్ చేద్దాం. కాకపోతే ఎప్పుడైనా ఇలా వేయించేటివన్నీ సిమ్లోనే పెట్టి వేయించండి, పైన మాడి లోపల అంటే టేస్ట్ అంతా పోతుంది. అందుకని ఎప్పుడైనా ఈ వేయించే మసాలాలు సిమ్లో పెట్టి వేయించుకుంటేనే బాగుంటాయి. ఇప్పుడు కొద్దిగా వేగినాయి కదా, జీలకర్ర యాడ్ చేద్దాం. జీలకర్ర కూడా కొద్దిగా వేగిన తర్వాత మిగతా అన్నీ యాడ్ చేసుకుందాం. ఇవంతా జస్ట్ నా స్టైలేనండి, అంటే చాలా బాగుంటుంది ఇది. నేనైతే అప్పటికప్పుడే చేసుకుంటాను, బిర్యానీ చేసినప్పుడు అప్పటికప్పుడే చేసుకుంటాను. కాకపోతే మీకు కూడా తెలవాలి కదా, చాలా బాగుంటుంది అంటారు నా బిర్యానీ, అందుకనే మీకు కూడా తెలవాలి కదా, చూపించాలి కదా అని చెప్పి చేస్తున్నాను నేను. కొంచెం కొంచెమే చేస్తాను నేను. ఏ ఏ పొళ్ళైనా అండి కొంచెం చేసుకొని పెట్టుకుంటేనే మనకు మంచి స్మెల్ ఉంటుంది. ఈవెన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా కొద్దిగా చేసి పెట్టుకుంటేనే మనకు ఆ టేస్ట్ ఉంటుంది. చాలా రోజులు అయ్యేసరికి దాంట్లో టేస్ట్ అంతా పోతుంది. చూడండి, జీలకర్ర కూడా వేగిపోయింది. మిగతా అన్నీ ఒకటేసారి యాడ్ చేస్తున్నాను నేను. కసూరి మేతి ఒక్కటే యాడ్ చేయలేదు, లాస్ట్లో యాడ్ చేద్దాం. ఇప్పుడు నేను చూపించిన కొలతలు మీకు ఏంటంటే మై అంటే మీడియం స్పైస్ ఉంటుంది అనమాట, మరీ ఎక్కువ ఉండదు, మరీ తక్కువ ఉండదు, చాలా బాగుంటుంది. ఇదిగోండి మంచి అరోమా వస్తుంది, వేగిన వాసన వస్తుంది. ఈ కొంచెం కసూరి మేతి కూడా నేను యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి మాత్రం ఎక్కువ యాడ్ చేయకండి, నేను వన్ ఫోర్త్ టీ స్పూన్ కంటే కూడా తక్కువనే ఉంది, ఎందుకంటే అదే ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో ఏది ఎక్కువైనా, ఏ మసాలా ఎక్కువైతే ఆ మసాలా డామినేట్ చేస్తుంది, అట్లా బాగుండదు కదా. అందుకని ఏదో కొంచెం అనమాట, జస్ట్ ఫ్లేవర్ కొరకు అన్నట్టు కొంచెమే. చూడండి ఇవన్నీ వేగిపోయినాయి. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాము. ఇవి చల్లారిపోయినాయి, మనము గ్రైండర్ జార్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఇది జార్లో తీసుకున్నాం కదా, దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాము. మీకు ఇష్టం ఉంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, నేను అయితే ఏం యాడ్ చేయను సాల్ట్. గ్రైండ్ చేసేస్తాము ఇప్పుడు. ఇగో అయిపోయింది చూడండి, ఇట్లా మూత తెరవగానే ఘాటు వాసన ఇట్లా వస్తుంది. సాధారణంగా అందరు చూపించేది ఎట్లా ఉంటుందంటే చాలా రెడ్గా ఉంటుంది, దాంట్లో మే ఎండుమిర్చి చాలా వేస్తారు. అట్లా కాకుండా ఇట్లా కొంచెమే ఎండుమిర్చి వేసి మనం కారం ఎక్కువ వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ మెత్తగా కూడా గ్రైండ్ చేయకండి, కొంచెం మరీ అటు కాదు ఇటు కాదు, కొంచెం నార్మల్గానే చేయాలి. ఇట్లా బాటిల్లో మంచి ఎంటీ బాటిల్లో నీట్గా ఉన్న బాటిల్లో పోసి పెట్టేసుకుందాం. ఇదేం తక్కువ రాలేదు చూడండి, ఒక బాటిల్ వచ్చింది. అంతా కొంచెం కొంచెం హాఫ్ హాఫ్ టీ స్పూన్ అనిపించింది, కానీ చూడండి ఒక టూ త్రీ టైమ్స్కి వస్తుంది ఇది ఈజీగా. ఇంకొక మీకు చిన్న టిప్ చెప్తాను నేను. ఈ ఇప్పుడు బిర్యానీ మసాలా ఉంటుంది కదా, ఇది మీరు ఊరికే ప్లెయిన్ బగారా రైస్ చేస్తారు కదా, దాంట్లో కూడా ఒక్క వన్ టీ స్పూన్ వేయండి, ఆహా జబర్దస్త్ ఉంటుంది. తప్పకుండా ఈ ఇది ఇలా చేసుకొని బిర్యానీ చేసుకొని మీరు ఎంజాయ్ చేయండి. అలాగే మీరు ఇది నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.